యేసు ప్రభువు మరణము గెలిచి పునరుత్థానుడై తిరిగి లేచి శిష్యులకు నలభై దినములు కనబడుచు దేవుని రాజ్యమును గూర్చి అనేక సంగతులు వారికి తెలియచేస్తారు. పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తుంది, అప్పుడు మీరు శక్తి నొందుతారు. మీరు యెరూషలేములోను యూదయ సమరయ యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షార్థులై ఉందురని చెప్పి చేతులెత్తి వారిని ఆశీర్వదించుచుండగా వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమవుతారు. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కమ్ముతుంది. ఆయన వెళ్ళుచూ ఉండగా వారు ఆకాశం వైపు తేరి చూస్తూ ఉంటారు. అప్పుడు తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరి మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన పరలోకము నుండి తిరిగి వచ్చునని వారితో చెప్తారు. హల్లెలూయా.